Atul Goyal చేతుల మీదుగా క్లినికల్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ సొసైటీ సమావేశం ప్రారంభం. పెను సవాలుగా మారిన anti microbial resistance, emerging infections. ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ Director General of Health Services Professor Atul Goyal. Hyderabad, August 17, 2024. అంటువ్యాధుల పట్ల అప్రమత్తత అవసరమని ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ Director General of Health Services Professor Doctor Atul Goyal తెలిపారు. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో నిర్వహించిన క్లినికల్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ సొసైటీ 14వ సమావేశాన్ని ప్రారంభించారు. గౌరవ అతిథిగా Apollo Hospitals Enterprises Limited Joint Managing Director Doctor Sangeetha Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా అతుల్ గోయల్ మాట్లాడుతూ,
ఈ రోజు కాదు కానీ ఇది వరకు ఆల్రెడీ చేశాము. చెన్నై డిక్లరేషన్ అని ఒక సెవెరల్ ఇయర్స్ అగో మొత్తం అన్ని రంగాల నుంచి కలిసి ఒక compilation of advices from all industries we gave Chennai Declaration అని ఓకే డాక్యుమెంట్ అయితే ఇచ్చాము. ఆ బేసిస్ మీద గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ తెప్పించింది. For example, colistin is not used in animal industry anymore. That is because of that Chennai Declaration. అదే కాకుండా ఐసీఎంఆర్ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ గైడ్ లైన్స్లో కూడా మన సొసైటీలో ఉండే డాక్టర్స్ చాలామంది కూడా ఉన్నారు. దానివల్ల we are helping government come up with better guidelines for the country. Mpox అంటాము. ఎంపాక్స్ అంటే మామూలుగా ఇంత ముందు నుంచి స్పొరాడిక్గా మనకి డిఆర్సి అంటే కాంగోలో చూస్తుంటాము, చూసేవాళ్ళం. అది జూనాటిక్ ఇన్ఫెక్షన్, అంటే ఇంతకుముందు అనిమల్స్లో ఉండేది మనకు వచ్చింది. ఇది ఈ జబ్బు ఇప్పుడు కాంగో అంటే వెస్టర్న్ ఆఫ్రికాలో ఉంటుంది. వెస్టర్న్ ఆఫ్రికా నుంచి ఈస్టర్న్ ఆఫ్రికా, కెన్యా వరకు కూడా పాకింది. అదే కాకుండా అదర్ కాంటినెంట్స్ లైక్ స్వీడన్లో కూడా ఈ మధ్య కాలంలోనే ఒక కేసు చూసాం. సో ఇట్లా అండ్ ఇది ఈ ఇష్యూ వచ్చేసి ప్రజలు ఒక చోటు నుంచి ఒకటి ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంది. సో ఈ ట్రావెలర్స్తో కూడా మనకి virus will go from one place to the others. For example, ఇప్పుడు కాంగో నుంచి కెన్యాకి వెళ్ళింది అంటున్నాం, అట్లా స్వీడన్కి, మిడిల్ ఈస్ట్కి, ఇట్లా వేరియస్ కంట్రీస్కి వెళ్ళింది. అట్లా వేరే వేరే చోటుకి వెళ్తే ప్రాబ్లం అవుతుంది. ఇంతకుముందు మైల్డ్ ఇన్ఫెక్షన్ ఉండేది. Because of the deaths we are WHO has proclaimed it, as well as the number of cases and spread to multiple continents. ఇప్పటికైతే ఇండియాలో we have not awareness ఉండడం మూలన we have to watch for ఏమైనా వస్తే గన we have to be careful.